నేను చెప్పేది విన్నా పంచాక్షరి దేవతన్నా ఆమెను చంపద్ది అన్నా నిజమన్నా దేవతే పంచాక్షరి చెప్తున్నా అన్ని జరుగుతున్నాయి చిన్నప్పుడు నాకు జబ్బు చేసినప్పుడు చచ్చిపోతాడు చచ్చిపోతాడన్నారు కానీ పంచాక్షరి మాత్రం నేను బతుకుతానే చెప్పిందన్నా రే నిధి కోసం నానే వాళ్ళను కూడా చంపేస్తా

మనకి ప్రమాదం పోయి పట్టుకోండా అనుకున్నట్లే పంచాక్షరిని చంపేశాం గుడికొచ్చే భక్తుల్ని కూడా చంపండి దాంతో గుళ్ళో పూజలు చేస్తే అరిష్టమని మనమే ప్రచారం చేసి గుడిని మూసే

గుడికొచ్చిన భక్తులు చచ్చిపోతుండ్రు బయటి వాళ్లు మన ఊర్లోకి రాని భయపడుతుండ్రు అందుకే కొంతకాలం ఆపేద్దాం అదేమిటయ్యా పూజలు ఆపేస్తే ఎలా పంతులు గారు లేదంటే మన ఊరు శ్మశానం అవుతుంది నేను చెప్పేది మన మంచి కోసం చస్తారా కొంతకాలం గుడిని మూసేయండి అన్నా నువ్వు చెప్పినట్టు గుళ్ళ నిత్తావడం మొదలు పెట్టా అన్న వనకు దిగిన వెంటనే భయంకరమైన శబ్దాలు వస్తున్నాడు పెద్ద పెద్ద అరుపులో కేకలు ఉళ్ళో కాలు పెట్టాలంటే భయమేస్తుందన్నా అవునన్నా నేను చెప్పేది నిజం గుళ్ళ నిత్తావటం అంటే చాలా కష్టం మా మాట నమ్మన్నా నీటి కోసం ఎలాంటి వడ్డీ రప్పించాలో వాడిని రప్పిస్తాను నచ్చావురా నేను శక్తులతో చేయలేని పని లేదు నువ్వు బలంతో బలగంతో ఇంతవరకు చేశావు పంచాక్షరిని చంపావు గుడిని మోహించా మంచి పని మధ్యలో ఆపవచ్చు కాని చెడు సగంలో ఆపకూడదు నీ బుద్ధి బలం నా శక్తి బలం కలిస్తే నిధి నీ సొంతమవుతే పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు నా పంచాక్షరికి అంతా ఈ దేవాలయమే ఈ గుడి మండపంలోనే పుట్టింది అమ్మవారినే ఆరాధిస్తూ పెరిగింది చివరికి ఆ అమ్మ దగ్గరికే వెళ్ళిపోయింది వెళ్దాం పద E <coughs> తాతయ్య తాతయ్య బాబు ఈ అమ్మాయిని చూస్తే అచ్చం మన పంచాక్షరిలా ఉంది కదా అవును బాబు అచ్చం నా బిడ్డలాగే ఉంది కాని కాదు మావయ్య ఈ అమ్మాయి పేరు హనీ హైదరాబాద్ లో పరిచిపోయింది లోపల పద లోపల పదండి రండి శ్రీరామ్ పాపకి పాప మామూలు స్థితికి రావడానికి కారణం ఈ హనీయమాయ పాపని మళ్ళీ ఇలా చూస్తారనుకోలేదమ్మా మీ నాన్నగారి పేరేంటి సూర్యనారాయణ పటేల్ సూర్యనారాయణ పటేలా ఒక్క నిమిషం అమ్మా ఈ ఫోటో చూడమ్మా ఫోటో మీ దగ్గర ఉందంటే ఇందులో మీరున్నారు మీ నాన్నగారు అంటే ఇంతకాలం మీరు అవునమ్మా నేను అనుమానం నిజమే మా అన్నయ్య తప్పు చేస్తే క్షమిస్తాడు కానీ అదే తప్పు దాస్తే మాత్రం అసలు క్షమించాడు నేను ఒక అమ్మాయిని ప్రేమించాను ఆ విషయం అన్నయ్య మీద ఉన్న గౌరవంతోనో భక్తితోనో భయంతోనో అన్నయ్యకి చెప్పలేకపోయాను ఈ విషయం తెలియక మా నాకు ఒక గొప్ప సంబంధం తెచ్చాడు అదే సమయంలో నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని మా ఇంట్లో అడుగు పెట్టాను అది తెలిసి ఆ కొప్పింటి వాళ్ళు మా ఇంటికి వచ్చి మా అన్నయ్యని అనరాన్ని మాట్లాడుతుంటే వాళ్ల ముందు మా అన్నయ్య తలెత్తుకోలేకపోయాడు ఈ పరిస్థితికి కారణమైంది నేను మా అన్నయ్యకి నా మొహం చూపించలేక నా భార్యతో ఈ ఊరు వచ్చేసానమ్మా అవునమ్మా ఆ తర్వాత నేను లేని ఆ ఇంట్లో మా అన్నయ్య ఉండలేక భార్య పిల్లలతో ఏ ఊరో అని తెలిసింది తప్పొప్పుకుంటే వచ్చేది రిలాక్స్ తప్పించుకుంటే ఎదురయ్యేది రిస్ నా ఫ్యామిలీలో ఎవ్వరు అలాంటి రిస్కుల్లో పడకూడదని నా ఉద్దేశం ఏంట్రా ఇది ఏంట కరువులో ఉన్న వాళ్ళకి ఇస్తే రిలీఫ్ ఫండ్ నీలాంటి పోలీస్ ఆఫీసర్ ఇస్తే కరప్షన్ ఫండ్ లంచం పరేంటి నా రాణి కనిపించటం లేదు రాణి అంటే కూతురా కుక్క పిల్ల కుక్క పిల్ల కాదు ఆడపిల్ల పేరు మిత్ర వింద వయసు ఇరవై మూడు సంవత్సరాలు వయసు వచ్చిన ఆడపిల్ల కనపడబోతే తప్పిపోయింది అనరు లేచిపోయింది అంటారు తెలియకపోతే అడిగి తెలుసుకోండి సార్ నోరుంది కదా ఇష్టం వచ్చినట్టు మాట్లాడదు సరే ఎప్పటి నుంచి కనపట్టలేదు నాలుగు సెంచరీల నుంచి మిస్సింగ్ సార్ నాలుగు శతాబ్దాలా సార్ ప్రకృతిలో ఎన్ని విపరీతాలు వచ్చినా సరే ఆవిడ నన్ను గుర్తుపట్టడం లేదు సార్ ఎలాగైనా సరే నా రాణి నా రాణి నా రాణి నా ముందు సార్ దేవరా నేను ఇక్కడే పాగలగా కనిపిస్తున్నానా నేనంటే ఏం బాగుంటుంది సార్ కావాలంటే లంచం ఎక్కువ తీసుకోండి తెల్లవారేసరికల్లా నా రాణి నా కళ్ళ ముందు ఉండాలి సార్ ఏంటి సార్ వినడానికే మీకు ఎంత విచిత్రంగా ఉంటే నేను ఎంత భరిస్తున్నానో ఆలోచించండి సార్ అంటే ఈవర నువ్వేంటి కృష్ణా జిల్లా హలో నువ్వు హలో ఏంటి నీకు ప్రత్యేకించి బొట్టు పెట్టి చెప్పాలా అర్థం కావట్లేదా నువ్వు ఉదయ్ పేరు స్వామి స్వామి మీరేంటి స్వామి ఇక్కడ ఉన్నారు నా రాణిగారు కనపట్టలేదు స్వామి ఎక్కడుందో చెప్పండి స్వామి రే జంబో జట్ మలాన్ని ఎత్తడైపోయి నేను ఎడుతుంటే నీ రాణి ఎక్కడుందో నాకేం తెలుస్తున్నారా నన్ను వదిలేరా ఇప్పుడు నా గత ఏంటి స్వామి నా గత నాకు అర్థం కావట్లేదు నీకు ఫ్లాష్ బ్యాక్ దానికి ఒక హీరోయిన్ సినిమా చూడవా చూస్తాను స్వామి ఇదిగో మగదేరా ఉంచుకో ఆ వాడుకో సినిమాకా చెప్పారా స్వామి అమ్మా